కాకినాడ నగరంలో అపోలో ఆసుపత్రి వైద్యులు అరుదైన శస్త్రచికిత్సను నిర్వహించి ఒక మహిళ ప్రాణాన్ని కాపాడారు. సుమారు నాలుగు గంటల పాటు వైద్యులంతా శ్రమించి విజయవంతంగా పూర్తి చేశారు. అన్నవాహిక నుండి చొచ్చుకొని గుండె పెద్ద నరంలోకి చొచ్చుకున్న చేప ముళ్ళును తీశారు. ఈ విధంగా బహుశా జాతీయ స్థాయిలో ఈ తరహా కేసు రెండు మూడు కంటే ఎక్కువ ఉండవని ఆ వైద్యులు తమ అభిప్రాయాలను గురువారం అపోలో ఆసుపత్రిలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వివరించారు. ఈ సంవత్సరం చికిత్స సంబంధించి వైద్యులు why Sivaramakrishna, P Nageswararao, G Vamsi చైతన్యలు వివరించారు. బిక్కవోలుకు చెందిన యాభై నాలుగేళ్ల జంపా మంగయ్యమ్మకు అన్నవాహిక ద్వారా చేపముళ్ళు గుండె వద్దకు చేరిందన్నారు. ఆమెకు వివిధ పరీక్షలు నిర్వహించి చేపముళ్ళు గుండె దగ్గర చొచ్చుకుని ఉండడం గమనించామన్నారు. ఇది చాలా తరహాగా శస్త్రచికిత్స చేసి తొలగించాల్సిన ప్రక్రియ అంటూ ఆమె బంధువులకు వివరించామన్నారు. ఓపెన్ హార్ట్ సర్జరీ చేయకుండా, ఛాతీ ఎముకలకు నష్టం కలిగించకుండా సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించుకుని ఈమెకు గుండె వద్ద ఇరుక్కొని ఉన్న చేపముళ్ళును తొడల దగ్గర నుంచి గొట్టం ద్వారా ట్రేపర్ ప్రొసీజర్ అనే విధానంలో చికిత్స నిర్వహించి తొలగించామన్నారు. అపోలో ఆసుపత్రి వైద్యులు అన్ని పరీక్షలు నిర్వహించి చికిత్స చేస్తామని చెప్పగా తాము అంగీకరించినట్లు మంగయ్యమ్మ కుమారుడు తెలిపాడు. కష్టసాధ్యమైన శస్త్రచికిత్సను నిర్వహించి మహిళ ప్రాణాలు కాపాడిన వైద్యులను అపోలో ఆసుపత్రి సీఈఓ ఆర్ఆర్ రెడ్డి, సిబ్బంది అభినందించారు.
దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ప్రతి ఒక్కళ్ళకి గొంతులో ఏదో ఒకటి అడ్డం పడతానే ఉంటుంది. అది చిన్న రూపాయి కాయిన్ దగ్గర నుంచి ఏదైనా కావచ్చు. మన దీంట్లో ఉన్న ప్రత్యేకత ఏంటి అంటే, ఈ ముళ్ళు కరెక్ట్గా గుండె నుంచి వచ్చి పెద్ద నరం ఏదైతే ఒంటికి ప్రతి పార్ట్కి సప్లై చేసే ఒక పెద్ద నరం ఒక నాలుగు సెంటీమీటర్లు అంటే ఒక ట్యూబ్లా ఉంటుంది. దాంట్లో చొచ్చుకుని దీంట్లో సగం దాంట్లో సగం ఉండిపోయింది. సో సాధారణ అవగాహన లేకుండా ఎవరైనా ఆ ముళ్ళుని, అంటే జనరల్ సర్జన్ కావచ్చు, గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ కావచ్చు, ఒకసారి ఈ ముళ్ళు ఎక్కడ దిగిందో పూర్తిగా అవగాహన లేకుండా తీస్తే ఆన్ టేబుల్ చనిపోయే ప్రమాదం ఉంటుంది. ఎందుకంటే అయోటా అనేది ఒక ట్యూబ్, ఒక సైకిల్ టైర్కి ప్యాచ్ పడితే లీక్ ఎలా అవుతుందో అలా కంటిన్యూస్గా లీక్ అయిపోయి ఛాతీ నిండా రక్తం చేరుకుపోయి ఆయాసం వచ్చి ముప్పై సెకండ్ల నుంచి నలభై సెకండ్లో ప్రాణం పోయే ప్రమాదం ఉంటుంది. సో ఇలా చేయడం అనేది అడ్వాంటేజ్ ఏంటి అంటే, ఛాతీ ఓపెన్ చేసే అవసరం ఉండదు. పేషెంట్ మూడో రోజే మేము ఇవాళ డిశ్చార్జ్ చేసేస్తున్నాం పేషెంట్ని. సో పేషెంట్ జస్ట్ తొడ మీద రెండు చిన్న చిన్న కుట్లు అంతే, ఇంతకు మించి ఏమీ అవకాశం లేదు. అండ్ దీనికి మెయిన్ కారణం ఎవరు అంటే మాకు బాగా హెల్ప్ చేసింది గుండె అనస్థీషియా డాక్టర్ గారు నాగేశ్వరరావు గారు. సో ఆయన, నేను, తర్వాత వంశీ గారు ముగ్గురు కలిపి ఒక ప్రణాళిక సిద్ధం చేసుకుని ఒక రెండు మూడు రోజులు టైం తీసుకుని దీన్ని ఎలా చేస్తే పేషెంట్ని సేవ్ చేయొచ్చు అనేది ప్లాన్ చేసి దాని ప్రకారం చేయడం జరిగింది.
ఈ చేపముళ్ళ ప్రత్యేకత ఏంటంటే అది వెళ్ళి గుండె యొక్క మెయిన్ రక్తనాళం, దా అదే బాడీ మొత్తానికి బ్లడ్ సప్లై చేసేది. దానిలో చాలా ప్రెషర్ ఉంటుందన్నమాట. దానికి గుచ్చుకోవడం చాలా కష్టం. అలా వెళ్ళి ఆ, తన లక్ బాగాలేక మరి గుచ్చుకుంది. తీరా తను ఏంటంటే ఊరు మొత్తం తిరిగింది, ఎక్కడెక్కడ తీస్తారా అనేసి. బయట ఇద్దరు ట్రై చేశారు, కానీ వాళ్ళ వల్ల కొంచెం రిస్కీ కేసు అని చెప్పేసి మా దగ్గరికి పంపించడం జరిగింది. మా దగ్గరికి రాగానే మేము సీటీ తీసిన వెంటనే అది అన్నవాహిక దాటి ఆ రక్తనాళంలో గుచ్చుకున్నట్టు బయటపడింది. సో వెంటనే మేము సార్కి ఫోన్ చేశాను. సార్కి ఫోన్ చేసి ఒక ప్రణాళిక తయారు చేశాము, ఎలా తీస్తే బాగుంటుంది, ఎలా చేస్తే బాగుంటుందని. సార్ వెంటనే మంచి ఐడియాతో వచ్చారు. ఇలా.
జనరల్గా అలా స్టక్ అవుతూనే ఉంటాయి. మనం ఏదో చిన్న చిన్న విధానాల వల్ల దాన్ని అధిగమిస్తూనే ఉంటాం. దీని ప్రత్యేకత ఏంటంటే అన్నవాహికలో ఇరుక్కున్న ముళ్ళు అది నాలుగు సెంటీమీటర్లు ఉన్నదానివల్ల చాలా కింద భాగంలో కొంచెం కిందికి వెళితే అది కడుపు అంటాం కదా, అక్కడికి వెళ్ళిపోతుంది. అక్కడికి వెళ్ళిపోకుండా ఆ ప్రాంతంలో ఇరుక్కున్నప్పుడు దానికి పక్కనే హార్ట్ ఉంటుంది. హార్ట్కి సప్లై చేసే ఒక పెద్ద రక్తనాళం అయోర్టా ఉంటుంది. అయోర్టా ఉంటుంది, అది ఇంతలా ఉంటుంది. అయోర్టాకి.